పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకున్నామండి.
యేసునామమే శరణమురా ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి. యేసునామమే శరణమురా ఓ సోదరా, యేసునామమే జీవమురా ఓ సోదరి. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం. యేసు నామమే శరణమురా ఓ సోదరా,
యేసు ధ్యానమే జీవమురా
ఓ సోదరి.
మనిషిని మార్చలేని
మతాలెన్ని ఉన్నా ఏమి ఫలితమురా,
మనిషిని మార్చలేని
మతాలెన్ని ఉన్నా ఏమి ఫలితమురా. మతములతో మతిపోయిన నీకు యేసే శరణమురా, యేసే శరణమురా. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం. యేసు నామమే శరణమురా ఓ సోదరా, యేసు నామమే జీవమురా ఓ సోదరి. యేసు నామమే శరణమురా ఓ సోదరా, యేసు నామమే జీవమురా ఓ సోదరి.
హల్లెలూయా.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ మధ్యలోనికి రావటానికి, దేవుని మాటను మీతో పంచుకొనటానికి దేవాతి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ప్రభువుకి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు మాట తెలియజేస్తున్నామండి. అయితే దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది కదా, నరుడికిని దేవునికిని ఒక్కడే, అంటే మార్గమై ఉన్నటువంటి వ్యక్తి నరుడికిని దేవునికిని మధ్యవర్తి ఒక్కడే. ఆ మధ్యవర్తి ఎవరయ్యా అంటే ప్రభుని యేసుక్రీస్తు మాత్రమే. లోకములో నువ్వు ఎక్కడ తిరిగినా ఏ మార్గము గుండా నేను పుణ్యలోకానికి వెళ్ళాలి, లేకపోతే కనుక నేను గమ్యాన్ని చేరాలి, నేను పరలోకానికి వెళ్ళాలి అని నువ్వు ఏ మార్గము గుండా వెళ్ళినప్పటికైనా కానీ నీ గమ్యస్థానము వెళ్ళేటువంటి మార్గము దేవుడు మాట్లాడుతున్నాడు కదా. నువ్వు పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే, నువ్వు పరలోకానికి వెళ్ళాలి అంటే, నువ్వు తండ్రి సన్నిధికి వెళ్ళాలి అంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. మార్గమై ఉన్నటువంటి ప్రభువు చెప్తున్నాడు, నీవు పుణ్యలోకానికి వెళ్లే మార్గము నేనే అని. ఈ లోకములో అనేక గ్రంథాలు నువ్వు చదివి ఉండొచ్చు, అనేకమైనటువంటి గ్రంథాలు నువ్వు తిరిగేసి ఉండొచ్చు, నువ్వు ధ్యానించి ఉండొచ్చు. ఎవరు మాట్లాడినా పుణ్యాత్ములు అనబడుతున్న వారు, గనులు అనబడుతున్న వారు అనేక మంది మంచి చేయాలని చెప్పారు. కానీ పుణ్యలోకానికి వెళ్ళేటువంటి మార్గాన్ని మాత్రం చూపించలేకపోయారు. ప్రభుని యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే మీరు పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే, పరలోకానికి వెళ్ళాలి అంటే నేనే మార్గమని మాట్లాడుతున్నాడు, నేనే సత్యం అంటున్నాడంటే ఆయన సత్యమేంటి? ఆయన మాటే సత్యము, ఆయన మాట యథార్థమైనటువంటి మాట. ఆయన ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదండి, ఒక కులానికి చెందినటువంటి వ్యక్తి కాదు, ఒక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాదు. సర్వసృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు సర్వసృష్టిని నిర్మించి ఆ నిర్మాణకంలో తన ప్రేమను కనబరచడానికి నరుడిని సృష్టించాడు. కానీ తన నోటి వాక్కు ద్వారాగా నిర్మించబడినటువంటి సృష్టి మాత్రము దేవుని మాట వింటుంది, సృష్టి అంతా దేవునికి లోబడుతుంది. కానీ ఏ చేతులతో అయితే నరుడిని చేశాడో ఆ నరుడు మాత్రము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాడండి. ప్రేమామయుడైనటువంటి క్రీస్తు తన ప్రేమను కనబరచడానికి, తన ప్రేమను పరలోకమంతా కూడా నింపినటువంటి ప్రభువు తనతో పాటు తన స్వరూపమందు నిర్మించబడినటువంటి మానవుడు తనతో సహవాసము చేయాలని కోరుకున్నాడు. తనతో సహవాసము చేయాలని కోరుకున్నటువంటి దేవుడు ఆ నరుడికి, దేవునికి ఏ విధముగైతే మరణము లేదో, ఈ సృష్టిని నిర్మించినప్పుడు నరుడును కూడా మరణము లేకుండానే నిర్మించాడు. మీరు ఈ ఫలించి వృద్ధి చెంది అభివృద్ధి పొంది ఈ భూమిని నింపండి అన్నాడు తప్ప ఎక్కడా కూడా మరణాన్ని సృష్టించలేదండి. ఆజ్ఞ అతిక్రమం వలన దేవుడు మాటకు జవదాటి నరుడు మార్గము తప్పిపోయిన కారణము చేత మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. శాశ్వతమైనటువంటి జీవముతో ఉండాలని దేవుడు నరుని సృష్టిస్తే ఆ నరుడు మాత్రము త్రోవ తప్పిపోయి ఉన్నాడండి. దేవుడు ఏ అడుగులైతే వేస్తున్నాడో దేవుని అడుగు జాడల్లోనే నరుడు కూడా అడుగులు వేయాలని దేవుడు ఉద్దేశించాడు. పాపరహితుడిగా ఉన్నటువంటి దేవుడు నరుడు కూడా పాపము లేనివాడిగా ఉండాలని ఆయన నరుడిని నిర్మించినప్పుడు పాపిగా నిర్మించలేదు. దేవుని యొక్క పరిశుద్ధతతోనే నరుడు నిర్మించాడు. ఆజ్ఞ అతిక్రమముతో నరుడు పాపాన్ని కొని తెచ్చుకున్నాడండి. పాపము ద్వారాగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. అటువంటి నరుడిని రక్షించడానికి సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి ప్రభువుని ఈ లోకానికి పంపించాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఇంతవరకు ఏ నరుడు కూడా దేవుడిని చూడలేదండి. చూడలేనటువంటి దేవుడు యేసుక్రీస్తు అనేటువంటి రూపములోను ఈ లోకములోనికి వచ్చి ఏ నరుడైతే ఈ లోకములో పాపముల చేత అపరాధముల చేత బంధింపబడి మరణాన్ని కొని తెచ్చుకున్నాడో, దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోయాడో, దేవునికి ఎడబాటుగా దూరముగా ఉండి ఉన్నాడో, అటువంటి నరుడిని దేవుడు ఏం చేశాడు అంటే నాతో సహవాసము చేయాలని తన మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడు. తన మహిమను విడిచి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు కదా. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని మాట్లాడుతున్నాడండి. ఈనాడు లోకములో చూడండి, ఖాళీ లేనటువంటి సమయాలు నరుడు గడుపుతూ ఉన్నాడు. దేవునికి అవకాశం ఇవ్వలేనటువంటి, దేవునికే సమయం ఇవ్వలేనటువంటి బిజీ షెడ్యూల్లో నరుడు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అటువంటి నరులందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నరుడు దేనికి కష్టపడుతున్నాడు? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఇంకా ఏమి కూర్చుకుందుమా, ఏమి సంపాదించుకుందుమా, మన ఆస్తులు ఏ విధముగా పెంచుకుందుమా అని చెప్పి లోకాశలను బట్టి పరుగులెడుతున్నాడు. కానీ చనిపోయిన తర్వాత ఈ మట్టి దేహము తిరిగి మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది కదా. దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆత్మ మళ్ళీ ఎక్కడికి వెళుతుందో అనేటువంటి ఆలోచన లేనటువంటి వ్యక్తిగా నరుడు ఉండిపోతున్నాడండి. దేవుని దగ్గర నుంచి పవిత్రముగా పరిశుద్ధముగా పంపబడినటువంటి నీ ఆత్మ మళ్ళీ పరిశుద్ధముగా దేవుని చెంతకి సమీపించాలని దేవుడు కోరుకుంటే, నరుడు మాత్రము తన స్వహేచ్ఛల వలన లోకేచ్ఛల వలన త్రోవ తప్పిపోయి దేవునికి దూరమైపోతున్నాడు. అటువంటి నశించిపోయినటువంటి ఆత్మలను వెతికి రక్షించడానికి, అటువంటి పాప బంధకాలలో బంధింపబడినటువంటి జనులను తిరిగి రక్షించడానికి పాపరహితుడుగా ఉన్నటువంటి క్రీస్తు ఈ పాప దేహములోనికి నరుడుగా వచ్చాడు. రక్త మాంసములలో ఉన్నటువంటి ఈ నరుడు ఈ రక్త మాంసముల ద్వారా పాపములు చేస్తుంటే ఆ రక్త మాంసములలో నుంచి పాలు పొంది ఆ రక్త మాంసములకు శిక్ష విధించుకున్నాడండి. ఏ నరుడైతే ఏ దేహముతో తప్పులు చేశాడో, పాపములు చేశాడో ఆ దేహము నలగొట్టబడింది. ఏ రక్తము చిందించి నా పాపములను కడుగుకోవాలని చెప్పి పశువుల యొక్కయు గొర్రెల యొక్కయు మేకల యొక్కయు రక్తాన్ని చిందిస్తూ పాప విమోచన పొందాలని చెప్పి నరుడు ఆలోచిస్తున్నాడో, ఆ నరుడి యొక్క పాప విమోచన కొరకు తన స్వరక్తం ఇచ్చి ప్రతి ఒక్క పాపాన్ని కడిగి ఉన్నాడండి. అటువంటి ప్రభువుని ఒకానొక కాలంలో మేము కూడా ఎరగనటువంటి బిడ్డలుగా ఉంటూ ఆ ప్రభువును మేము తెలుసుకున్నాం. ఈ లోకములో ఇంతవరకు ఒక వ్యక్తిని బట్టి మరొక వ్యక్తి రక్తం చిందించినటువంటి వ్యక్తి ఎవరూ లేరండి. ఈ సృష్టి ప్రారంభించినది మొదలుకొని ఇంతవరకు రక్తము చిందించినటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు ఒక్కడు మాత్రమే. ఆయన ఒక ప్రాంతానికి చెందినటువంటి దేవుడు కాదు, సర్వ మానవాళికి పిలుస్తున్నాడు. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమంటున్నాడండి. ఒక వ్యక్తిని కాదు, సర్వ సృష్టిని పిలుస్తున్నాడు. భూదిగంత నివాసులందరినీ పిలుస్తున్నాడండి. అందరి కొరకు ప్రాణత్యాగము చేసినటువంటి క్రీస్తు నీ కొరకు కూడా త్యాగము చేశాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఇంతవరకు నువ్వు జీవించినటువంటి జీవిత కాలములో నీ కొరకు రక్తం చిందించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? నీ కొరకు మహానుభావులు అనబడుతున్న వారు ఎవరైనా నీ కొరకు రక్తం చిందించారా? నీ పాపానికి పరిహారముగా నేనే మార్గమై ఉన్నాను, నిన్ను పుణ్యలోకానికి తీసుకెళ్లే మార్గాన్ని నేనే అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
ఆలోచించగలుగు. ప్రభు ఈ రోజు నీ ముందుకు వచ్చి నిన్ను ఆహ్వానిస్తున్నాడు. పుణ్యలోకానికి వెళ్ళాలంటే, పరలోకానికి చేర్చబడాలి అంటే నేనే మార్గమై ఉన్నాను, నేనే సత్యమై ఉన్నాను, నేనే నిన్ను జీవింపచేసేవాడిని చెప్పి నిన్ను ఆహ్వానిస్తున్నటువంటి ప్రభువు మాట కనుక నువ్వు ఆలపెట్టి అంగీకరించి యేసే క్రీస్తుని కనుక నువ్వు అంగీకరించినట్లయితే కనుక నిన్ను తన రాజ్యములోనికి వారసుని వారసురాల్ని చేయడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అటువంటి కృప ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. పరలోకమందున్న మా ప్రభువా, అయ్యా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ గ్రామంలో నాయన ఇలా సువార్త చెప్పటానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఆజ్ఞాతిక్రమే పాపం అంటున్నావు, పాపం వల్ల వచ్చే జీతం మరణమని నువ్వు సెలవిస్తున్న దేవుడు తండ్రి. అవునయ్యా, మా పాపాల నిమిత్తం, మా శాపాల నిమిత్తం మమ్మల్ని విమోచించడానికి తండ్రి అయ్యా వధింపబడిన గొర్రె పిల్లవలే ఈ లోకానికి వచ్చిన దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ గ్రామ ప్రజల్ని దర్శించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. వాళ్ళ హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించండి నాయన. నేనే దేవుణ్ణి మాట్లాడండి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. వింటున్న వారి హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించండి ప్రభువా. అయ్యా నీ మాటలు వినటానికి కావలసిన నీ కృపను వాళ్ళ హృదయాలకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. మీరే దర్శించండి నాయన. ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి, వారి క్షేమాన్ని కలగ చేయండి ప్రభు. మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.